రక్షక తంత్రాలు అంటే యంత్రాలు గుర్తుపెట్టుకోరు. తెలంగాణలో యంత్రాలు సిగ్గు లేకుండా ఫ్రాడ్ చేసి యంత్రాలు కడతారు అని గుర్తుపెట్టుకోండి. అంటే రక్షక తంత్రాలు అనే పదం ముందుగా వాడిన వ్యక్తి Sigmund Freud. Okay, Sigmund Freud. ముందుగా దమనం. దమనం అంటే కావాలని మర్చిపోవడం. ఇలా ఇలా గుర్తు ఇలా పదాలకు అర్థాలు తెలిస్తేనే మనం ఆన్సర్ చేయగలుగుతాం. ప్రతిగమనం అంటే చిన్న పిల్లల ఏడవడం, పెద్దవాళ్ళు చిన్న పిల్లల ఏడవడం, అత్తగారింట్లో ఉన్న పిల్ల తల్లిగారింటికి వచ్చి ఏడ్చి బాధ చెప్పుకోవడం. తర్వాత పరిహారం. పరిహారం అంటే ఒక రంగంలో రాణించని వ్యక్తి ఇంకో రంగంలో రావడం. అంటే సచిన్కి చదువు రాదు కానీ క్రికెట్ వచ్చు. హేతుకీకరణం అంటే కారణాలు చెప్పడం, అంటే నమ్మించి కారణాలు చెప్పడం. ఓకే, అన్ అందుకో అందుకోలేక ద్రాక్ష పుల్లన అని చెప్పడం. ప్రక్షేపణం అంటే ఫెయిల్ అయిన సార్ బాగలేడని చెప్పడం, నెట్టి వేయడం. ఓకే, తర్వాత విస్థాపనం, అత్త మీద కోపం దుత్త మీద, అంటే ఒకరి మీద కోపం ఒకరి మీద, భర్త మీద కోపం పిల్లల మీద తీయడం. తర్వాత తాదాత్మీకరణం అంటే తండ్రి ఇతరుల విజయం అంటే మన విజయం తన తండ్రి విజయం అని అనుకుంటాడు.